నా పేరు డాక్టర్ పాండ్రంగి శారద, పర్లాకిమిడి, ఒడిశా అండి. ఇప్పుడు నీ పేరు చెప్పు నాన్న.
నా పేరు పవన్ ప్రజ్వల్. నేను చెన్నై మైలాపూర్లో నా స్కూల్ చదువుతున్నాను. నేను థర్డ్ స్టాండర్డ్.
ఇప్పుడు నేను మొదట చెప్తాను, నువ్వు నా వెనక నువ్వు పాడాలి నాన్న, సరేనా?
సరే.
ఓకే. అంతయు నీవే హరి పుండరీకాక్ష,
అంతయు నీవే
హరి
పుండరీకాక్ష,
అంతయు నీవే హరి పుండరీకాక్ష,
అంతయు
నీవే హరి పుండరీకాక్ష,
హరి పుండరీకాక్ష.
గట్టిగా పాడాలి నాన్న, శృతి కలవాలి. అంతయు నీవే,
అంతయు నీవే
హరి పుండరీకాక్ష,
హరి పుండరీకాక్ష,
చింతనను నీవే,
చింతనను నీవే,
చింతనను నీవే,
చింతనను నీవే.
శ్రీ రఘురామా,
శ్రీ రఘురామ,
శ్రీ రఘురామా, చింతనను నీవే శ్రీ రఘురామా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనను నీవే శ్రీ రఘురామా. ఏది ఇప్పుడు నువ్వు చెప్పు. అంతయు
నీవే హరి పుండరీకాక్ష,
చింతనను నీవే
శ్రీ రఘురామ,
చింతనను నీవే,
చింతనను నీవే
శ్రీ రఘురామ,
శ్రీ రఘురామ.
కులమును నీవే గోవింద,
కులమును నీవే గోవింద,
కులమును నీవే గోవింద,
కులమను నీవే గోవింద,
నా కలిమును నీవే,
నా కలిములు నీవే,
కరుణానిధి,
కరుణానిధి,
కులమును నీవే,
కులమును నీవే,
గోవిందా,
గోవిందా.
నా కలిమిను నీవే,
నా కలిలును నీవే,
కరుణానిధి,
కరుణానిధి,
తలపులు నీవే,
తలుపులు నీవే,
తలపులు, తలపులు అంటే ఆలోచనలు, తలపులు నీవే ధరణీధరా,
తలుపులు నీవే, ధరణీధరా,
తలపులు నీవే ధరణీధరా,
ధరణీధరా,
తలపులు నీవే,
ధరణీధరా,
నీ నెలవులు నీవే,
నీ నెలవులు నీవే,
సారీ, నా నెలవులు నీవే అను.
నీవే, నా నెలవులు నీవే,
నీరజనాభా,
నీరజవాహ,
నీరజనాభా,
నీరజనామా,
నా నెలవులు నీవే,
నీవే, నా నెలవులు నీవే,
నీరజనాభా,
నీరజనాభ,
అంతయు నీవే హరి పుండరీకాక్ష అని చెప్పు.
పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతన నీవే రఘునా
చింతనను నీవే శ్రీ రఘునాథ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనను నీవే శ్రీ రఘునాథ.
వే పుండరీకాక్ష నాదా.
సరేనా? ఇది నువ్వు మొత్తం పాడగలవా ఇప్పుడు? పాడు. అంతయు నీవే,
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతన నీవే
చింతనను నీవే, శ్రీ రఘురామ. ఈ రెండు లైన్లు ఒకసారి అను.
అంతయ నీవే
హరి పుండరీకాక్ష చింతనను నీవే శ్రీ రఘురామ అంతయు నీవే హరి పుండరీకాక్ష చింతనను నీవే శ్రీ రఘురామ. ఆ, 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 ఆలాపనెత్తు. ఆ,
అంతయ నీవే హరి పుండరీకాక్ష.
చింతనను నీవే శ్రీ రఘురామ. ఓకే నాన్న, తర్వాత చరణం రేపటి క్లాసులో నేర్చుకుందామా మరి?
సరే ma'am, thank you ma'am.